ఏయ్, ఇప్పుడు ఈ ఫామ్ పట్టా
నువ్వు ఆగు కిషోర్ మాట్లాడతాడు.
అవును సార్ అవును అవును
అంతే కదా ఎవరిది కాట్రేనిపాడు రామయ్య ప్రత్తిపాటి రామయ్య మరి ఇంకేంటి
మా మామగారు సార్ దీనికి
సార్ ఈ ప్రత్తిపాటి రాయండి. ఈ ప్రత్తిపాటి రామయ్య అన్న గారు వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారు.
ఎవరికి?
వేరే వేరే వాళ్ళకి అదే అదే చెప్పు.
పిఓడి కింద క్యాన్సిల్ చేసేయండి. చేసింది వీళ్ళు వీళ్ళు ప్రత్తిపాటి రామయ్య తాలూకున మీరు
ఈ రామయ్య గారు వాళ్ళు వేరే
అవునండి
ఏమవుతారు?
వాళ్ళకి అమ్మారు సార్ వేరే వాళ్ళకి
కోళ్ళండి
ఆ,
నేను కూతురునండి.
రిజిస్ట్రేషన్ చేశారు సార్ ఈ ప్రత్తిపాటి రామయ్య గారు రిజిస్ట్రేషన్ అయిపోయింది
ఎవరు చేస్తే చెల్లదుగా. ఇప్పుడు వాళ్ళు లేరు కదా దాంట్లో.
లేరండి.
సాగులో ఇళ్ళే ఉన్నారు.
సాగులు ఎవరున్నారు?
సాగులో
మేమన్నా సార్
మేడం గారు అసలు మిమ్మల్ని మాట్లాడట్లేదు సార్
సాగులు ఎవరున్నారు?
సాగులో వీళ్ళే ఉన్నారు.
వీళ్ళు ఉన్నారా?
ఆ, వీళ్ళే ఉన్నారు
మరి వీళ్ళు స్టేటస్ కో కదా పోనీ. ఓకే కోర్టు రిజిస్ట్రేషన్ చేయించుకొని తెచ్చుకుంటారు అనుకోండి అప్పుడు ఇచ్చేద్దాం సాగులు అయితే వీళ్ళు ఉన్నారుగా స్టేటస్ కంటే ఏంటి వీళ్ళు సాగు చేసుకోవాలిగా మరి చేసుకోలేండి
ఉమ్. ఉమ్. ఆ, అప్పుడు ఇద్దాం. ఆ. సాగు చేసుకోవాలి ఆత్మ ఆత్మన్నారు సార్
గొడవ పడుతుందండి కానీ ఎవరు
స్టేటస్ కో అంటే ఏంటి
స్టేటస్ కో అంటే ఎవరు వెళ్ళొద్దని ఏ-
వెళ్ళొద్దని ఉంది సార్ దాంట్లో
ఏం కాదు స్టేటస్ కో స్టేటస్ కో అంటే ఎట్లా ఉన్నది అట్లాగే ఉన్నాయండి అని.
సార్ నేను నా దగ్గర ఉంది సార్ ఆర్టీఓ అవును సార్
సో
అవును సార్ అట్లా ఉంది.
అంతే ఆ.
వీళ్ళు ఉన్నారు చే- చేలో వాళ్ళు ఉంటారు.
లేదు సార్.
ఉండండి, మీరు సార్ చెప్తున్నారు కదా.
వాళ్ళు ఉంటారు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళే ఉంటారు వేరే వాళ్ళు మార్చకూడదు రేపు ఏదైనా కోర్టు జడ్జిమెంట్ వాళ్ళకి వచ్చిందనుకో అనుకూలంగా వాళ్ళకి ఇచ్చేయండి భూమి.
ఉమ్. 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 సరే సార్.
ఓకే ఇప్పుడు మీకు పట్టా ఉంది నెంబర్ వన్.
ఆ, కోర్టు ఉంది చూస్తాను
ఈ రామయ్య గారి తాలూకానే వీళ్ళు వాళ్ళ లీగల్ హెయిర్సే ప్రైమా ఫేసి కేసు తర్వాత వాళ్ళే భూమిలో ఉన్నారు వ్యవసాయం చేసుకుంటున్నారు మీరే ఆ, దాన్ని ఆధారపరుస్తున్నారు సో ఇంకా దీనికి మించి ఏం కావాలి?
ఉమ్. అవును సార్ అవును సార్ సార్
సార్ వీళ్ళు వైసీపీ బ్యాచ్ సార్ వీళ్ళు
ఏ బ్యాచ్ అయితే ఏంటయ్యా? అది కాదు కదా, న్యాయం ధర్మం ఉండాలి కదా కొద్దిగా ఏ రికార్డు తీసుకురా తీసుకొని చూపించుకో చూపించుకో.
అవును సార్ ఇది మా అందరి రికార్డ్ అంతా నాకు ఉంది సార్ మొత్తం ఎంఆర్ఓ గారు అమ్మగారి దగ్గర పెట్టాను సార్ ఆ, తీసుకుంటాను అమ్మగారి దగ్గర పెట్టాను ఆ, చూపిస్తాను
చూపించమ్మా కాదనట్లా చూపించి నీకేది నీకేమైనా పట్టా ఇచ్చారా?
పట్టా ఉంది పాస్బుక్ ఉంది అడంగలు ఉంది పేరు అడంగలు ఉంది శిస్తులు ముప్పై సంవత్సరాలు మరి శిస్తులు కట్టినవి ఉన్నాయి సార్.
మరి మేడమే చెప్తుంది వీళ్ళు వీళ్ళు దాంట్లో ఉన్నారంటున్నారు
ఆ,
మీరు అసైన్మెంట్ రిజిస్టర్ లేరు కదండి లేదు రిజిస్టర్లో లేరు కదా అసైన్మెంట్ రిజిస్టర్ లేరు కదా మీరు మీరు సేల్ చేసిందే కదా అండి
పట్టాది అంటున్నారు రిజిస్టర్ లేదంట కదా అవన్నీ చూడాలి కదా బ్రదర్. మనం నువ్వు బీజేపీ నాయకుడివి, నేను టీడీపీ నాయకుడు, ఒక జనసేన నాయకుడు. మనం న్యాయం చేయాలి అన్యాయం చేయకూడదు.
అదే సార్
అది నేను చెప్పేది.
భూమి మీద అయితే ప్రస్తుతానికి మేమే ఉన్నాం సార్
మన పార్టీ కాకపోయినా భూమి ఉన్నారు, ఎంఆర్ఓ గారు చెప్తున్నారు వాళ్ళు ఉన్నారని.
మేమే ఉన్నాం సార్. దాని మీద కోట ప- పైకి నుంచి గొడవ జరుగుతుంటే మేడం గారు నోటీస్ ఇచ్చారు సార్ ఎవరు వెళ్ళొద్దని ఎవరు వెళ్ళొద్దని
అట్లా కాదుగా వంట చేసుకుంటున్నారు కదా వాళ్ళు.
భూమి మీద మీరు లేరులేండి అబద్ధాలు చెప్పకండి లేరు భూమి మీద మీరు.
మేము ఉన్నామమ్మా భూమి మీద మేము మొక్కలు పెట్టింది మేమేనండి మొక్కలు పెట్టింది మేమే.
వదిలేసేయ్.
Praja TV ప్రజాపక్షం ప్రజల కోసం మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి విన్నారు కదా మా praja tvని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ కూడా పెట్టండి నచ్చితే లైక్ కూడా చేయండి.